ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మీకు సంసారంలో విరక్తి కలిగిందా? సంసారంలో విరక్తి కలిగిన వాళ్ళకి జీవితం ఎలా ఉంటుంది? సంసారంలో జీవితంలో విరక్తి కలిగితే అలాంటి వారికి రేఖలు ఎలా ఉంటాయంటే, ఈ రేఖ అనేటువంటి ఆత్మరేఖ శని స్థానంలో తెగి ఉండాలి. చూడండి, శని స్థానంలో ఆ రేఖ అనేటువంటిది తెగడం కానీ ఏ విధమైనటువంటి లోపాలు ఉన్నాయల్లా శని స్థానం అంటే ఇది. మరి చూడండి, ఈ శని స్థానంలో రేఖ ఈ విధంగా తెగిపోయింది. తెగినప్పుడు జీవితంలో విరక్తి కలుగుతుంది. ఎందుకురా ఈ జీవితం అని విరక్తి కలుగుతుంది. ఎక్కువగా అడ్డుగీతలున్నా, ఎక్కువగా గ్యాప్లున్నా. అయితే విరక్తి కలిగినటువంటి జీవితం మళ్ళీ తిరిగి ఎలా వస్తుంది, వచ్చింది ఎలా గమనించాలంటే ఈ సైడ్ల పక్క రేఖలు ఉంటాయి. ఈ సైడ్లో చూడండి, జీవితంలో విరక్తి కలిగిందంటే ఈ ఆత్మరేఖ అనేటువంటిది కింద ఈ రేఖ కట్ అయి ఉంటుంది. ఈ కట్ అయిన తర్వాత విరక్తి జీవితంలో విరక్తి చెందిన వ్యక్తి మళ్ళీ పుంజుకొని పైకి రావాలంటే ఈ రెండు రేఖలు కింద నుంచి ఈ విధంగా పైన ఒకటి కింద ఒకటి గ్యాప్లు కవర్ చేస్తే అప్పుడు మీరు జీవితంలో విరక్తి నుండి మళ్ళీ సుఖం పొంది మళ్ళీ యథాప్రకారం సంపద ప్రారంభిస్తారు. అదేవిధంగా ఆపదలు కష్టములు ఎలా వస్తాయి? ఆపదలు కష్టాలు అనేటువంటివి ఏమిటంటే ఈ రేఖ అనేటువంటిది బాగా వెడల్పుగా ఉండి వెడల్పుగా పాలిపోయినట్టుగా ఉంటే జీవితంలో కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. ఈ ఆత్మరేఖ అనేటువంటిది దీనే ఈ ప్రేమ రేఖ అనేటువంటిది పాలిపోయినట్టుగానే మందంగా బాగా వెడల్పుగా ఉండే పాలిపోయినట్టుగా మందం లేకపోతే ఆపదలు కష్టాలు వస్తాయి. అదేవిధంగా మనిషికి చంచల స్వభావం ఎందుకుంటుంది? చంచల స్వభావం ఎందుకుంటుందంటే ఈ యొక్క బుద్ధిరేఖ అస్తవ్యస్తంగా ఉండి సక్రమంగా లేకుండా కనిపించి కనిపించినట్టు సన్నగా బాగా లోపాలుండి ఈ బుద్ధిరేఖలు, ఈ ఈ ఆత్మరేఖలు కూడా సన్నగా సన్నగా కనిపించి కనిపించినట్టు లోపాలుగా ఉంటే అప్పుడు జీవితంలో చంచల స్వభావం ఉంటుంది. మనసు అనేటువంటిది చేసే పనిలో విశ్వాసం ఉండదు. అదే అదే కాకుండా విశ్వ ఈ చంచల స్వభావం వల్ల విశ్వాసఘాతుకానికి కూడా పాల్పడతారు. విశ్వాస ఘాతుకానికి కూడా పాల్పడతారు. అదేవిధంగా ఎవరికైతే ఈ రేఖ అనేటువంటిది తెగినట్టుంటే, కొంకిలాగా ఉంటే, ఈ రేఖ చూడండి, ఇలా కొంకిలాగా ఇలా కొంకిలాగా చూడండి, కొంకి ఈ విధంగా కొంకిలాగా ఉంటే అప్పుడు ప్రాణహానిని కూడా తెలుపును. ఈ విధంగా రేఖ అనేటువంటిది ఇలా కుంకిలాగా ఉండకూడదు. అపాయాన్ని ప్రమాదాన్ని హెచ్చరించే రేఖ ఈ కుంకి రేఖ. ఈ కుంకి రేఖలో మళ్ళీ త్రిభుజం చతురస్రం ఏర్పడింది అనుకో, అపాయం వచ్చినను బయటపడతారు. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది, కుంకి రేఖ అనేటువంటిది, ఈ కుంకి రేఖ అనేటువంటిది సూర్యస్థానంలో కానీ ఉంటే అపాయం, ఏం అపాయం అంటే వారికి నిమ్ము జబ్బులు, నిమ్ము జబ్బులు. అదేవిధంగా శని స్థానంలో కానీ ఈ విధంగా కుంకి రేఖలు ఉంటే త్రాగుడుకి అలవాటు పడును, వ్యసనాలకు అలవాటు పడును. అదేవిధంగా వ్యసనాల రీత్యా ప్రాణహాని కూడా కలుగును. కాబట్టి ఈ రేఖ కుంకి రేఖలు అనేటువంటివి ఎలా వెనక్కుండాలి, ఏడాకి తెగి ఎలా వెనక్కుంటాయి. ఈ చతురస్రం ఏర్పడితే వచ్చినటువంటి జబ్బుల నుండి బయటపడతారు, లేకపోతే ప్రాణహాని ఉంటుంది. శని స్థానంలో ఈ కుంకి రేఖ శని స్థానంలో ఉంటే వ్యసనాలకి తాగుడికి అలవాటు పడి ప్రాణహాని. అదేవిధంగా ఈ విధంగా రవి స్థానంలో ఉంటే గుండె జబ్బు మామూలుగా ఊపిరితిత్తులు నిమ్ము ఇలాంటి జబ్బులు వచ్చేసి ప్రాణహాని కలుగును. అదేవిధంగా ఈ కుంకి అనేటువంటి బుధ స్థానంలో కానీ ఉంటే ఆ మనిషికి నరాల పటుత్వం తగ్గును, నరాల బల బలహీనత ఏర్పడును. అదేవిధంగా ఈ కుంకి రేఖలుగా పక్క రేఖలు ఏర్పడి అలా పక్క రేఖలు కానీ చతురస్రాలు కానీ ఏర్పడితే రక్షణ కలుగును. అదేవిధంగా రక్షణ కష్ట నష్టాలు కూడా తగ్గును, రక్షణ కలిగి కష్ట నష్టాలు కూడా తగ్గును. అదేవిధంగా ఈ యొక్క ఆత్మరేఖ నుండి వచ్చే రేఖలు బుద్ధిరేఖ వైపు వాలి ఉండినా, బుద్ధిరేఖ బుద్ధిరేఖ వైపు వాలిని ఎడల బుద్ధి కుశలత ఇచ్చు. అంటే ఈ విధంగా ఇలా వాలుంటే బుద్ధిరేఖ వైపు రేఖలు కానీ వాలి ఉంటే తాగిన తాగకపోయినా బుద్ధిరేఖ వైపు ఉండాలి, వారికి బుద్ధి కుశలత ఎక్కువ. అదేవిధంగా ఎవరికైనా ప్రేమ సంబంధమైన కష్టాలు వస్తే ఆ ప్రేమ సంబంధాల వల్ల వ్యాధులు, గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ప్రేమ సంబంధమైన కష్టాలు వచ్చేది ఎవరికి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయంటే ఈ అదృష్ట రేఖ అనేటువంటిది ఎలా పోతుంది. ఈ అదృష్ట రేఖ నుండి ఒక రేఖ పోయి ఈ విధంగా కట్ చేసిన, అదే రేఖ ఈ విధంగా కట్ చేసిన, ఈ కట్ చేసినప్పుడు బాగా మందంగా ఉండాలి. ఏదైతే కట్ చేస్తారో అదృష్ట రేఖ నుండి వచ్చే రేఖ ఆత్మరేఖను కట్ చేసినా, లేదా అదృష్ట రేఖ కట్ చేసినట్టు మనకు కనిపించాలి. మామూలుగా పోతే ఇబ్బందిలే, కట్ చేసినట్టు కటింగ్ లాగా ఉండి మళ్ళీ పైన వస్తుంది. ఈ విధంగా వచ్చే కట్ చేస్తే మళ్ళీ పైన వస్తుంది. ఈ విధంగా కట్ చేసి ఆగిపోతుంది. ఈ విధంగా ఆత్మరేఖను కానీ ధనరేఖ కానీ కట్ చేస్తే, ధనరేఖను ఆత్మరేఖ కానీ కట్ చేసినా వారికి ప్రేమ సంబంధమైన కష్టాలు వచ్చును. ఆ విధమైన ఆశ ఆ ప్రేమ వల్ల జబ్బులు రావడం, వ్యాధులు రావడం కూడా జరుగును. అదేవిధంగా తనకున్నటువంటి ఔన్నత్యానికి పేరు ప్రతిష్టలు కూడా భంగం కలుగును. ఏ విధంగా ఈ ఆత్మరేఖ నుంచి వచ్చే రేఖ ధనరేఖను కట్ చేసినా, ఇలా కట్ చేసినా చూడండి, ఇలా కట్ చేసినా ఇక్కడే కటింగ్ లాగా మనకు కనిపించాలా, మామూలు పోయే రేఖల వల్ల ఇబ్బందులా సాఫీగా వాటి వాటి దారేది. కాబట్టి ఈ కట్ చేసి ధనరేఖ నుండి ఆత్మరేఖ నుండి ఒక రేఖ చెడు కట్ చేసినా, లేదు ఈ విధంగా కట్ చేసినా, లేదు ఈ విధంగా కట్ చేసి ఆగినా, ఆత్మరేఖ శరీరేఖను కట్ చేసి ఈ విధంగా ఆగినా కొంచెం అప్పుడు ప్రేమ సంబంధమైన కష్టాలు, నష్టాలు, పేరు ప్రతిష్టలు కూడా తగ్గిపోను. అదేవిధంగా కొంతమందికి ఆత్మరేఖ అనేటువంటిది గురుస్థానం వరకు గురుస్థానం వరకు మామూలు సాఫీగా పోయినా, ఆత్మరేఖ అనేటువంటిది గురుస్థానం వరకు అనుకుపోతే, గతంలో నేను చెప్పాను, ఈ గురుస్థానంలో ఒక కత్తిరి గుర్తు కూడా ఉన్నా పైన మామూలు సాఫీగా ఒక కత్తిరి గుర్తు ఉండి ఈ ఆత్మరేఖ గురుస్థానం వరకు పోయినా ఏ స్త్రీనైతే నమ్ముతాడో ఆ స్త్రీని కనిపెట్టుకుని తన జీవితాన్ని గడుపుదురు. ఆత్మరేఖ అనేటువంటి గురుస్థానం వరకు పోయి ఈ గురుస్థానంలో ఒక కత్తిరి కానీ ఉంటే ఆ కత్తిరి వల్ల నమ్మిన స్త్రీని కనిపెట్టుకుని జీవితాన్ని సాగించును. అదేవిధంగా గౌరవ మర్యాదలు, బంధుమిత్రుల ఆదరణ కూడా గురవుతారు, ఆదరణ కూడా లభించును. అదేవిధంగా సుఖము సౌఖ్యముతో కాలం గడుపుదురు. విధంగా కత్తిరి ఉండాలి, ఆత్మరేఖ గురుస్థానం వరకు పోవాలి. అదేవిధంగా ఈ రేఖ గురుస్థానం మీద కానీ గురుస్థానము ఈ గురుస్థానము శనిస్థానం మధ్యకి కానీ పోయినా, గురుస్థానం కానీ ఈ గురుస్థానం శనిస్థానం మధ్య ఉన్నది, రెండు మధ్య రెండు వేల మధ్య చూపుడు వేలు మధ్య వేలు మధ్య పోయినా అటువంటి వారికి అనుకూలమైనటువంటి తను కోరినటువంటి సంసార సుఖము కలుగును. సంసార మంచి ఆయు ఆయుర్దాయము, అదేవిధంగా కష్టపడి పనిచేయవారు.
అదేవిధంగా శుక్రస్థానంలో కానీ కత్తిరుంటే కూడా ప్రేమించిన స్త్రీని కనిపెట్టుకునేందురు. ఈ విధంగా ఆత్మరేఖ ఉండి శుక్రస్థానంలో కత్తిరి కానీ ఉంటే, అంటే ఇది గురుస్థానం వరకు వ్యాపించి ప్రేమించిన స్త్రీని కనిపెట్టుకున్నందురు. అదేవిధంగా ఈ రేఖ మధ్య ఈ రెండు రేఖల మధ్య ఉంటే ఆనందమైనటువంటి జీవితము, ఆనందకరమైనటువంటి సుఖము అనుభవించుదురు. పుత్ర పుత్ర పిల్లలు పిల్లలతో భార్య పుత్ర పుత్రగాదులు ఎందు అనురాగం కూడా కలిగిందురు. ఈ రేఖ పాయించి ఒకటి శని స్థానము అంటే గతంలో చెప్పినటువంటి ఫలితం ఏంటంటే సంసారానికి సంబంధించిన పాయలే, అంటే ఇది కూడా వే, కానీ అప్పుడు చెప్పిన ఫలితాలు ఏంటి? ఆత్మ శారీరక సుఖం గురించి ఈ పాయల్లో చెప్పారు. ఇప్పుడు ఈ పాయలు ఇప్పుడు చెప్పే పాయలు ఏంటంటే మీ జీవితానికి సంబంధించినటువంటిది. ఒకటి శని స్థానము, ఆత్మరేఖ రెండుగా చీలి ఒకటి శని స్థానము, ఒకటి గురుస్థానం పోయినా అలాంటి వారు మత సంబంధమైన విషయాలలో పట్టుదల ఇందురు, మతపరమైన సంబంధాల్లో పట్టుదల ఇందురు. అయితే తొందరపాటు పనులు చేసు తమ కాల తమ కాలంగా తమరి కాల కారణంగా ఇతరుని ఆపదలకు గురి చేతురు. శనిస్థానానికి ఒక రేఖ, గురుస్థానానికి ఒక రేఖ పోతే తమ తమరి కారణంగానే ఇతరులని ఆపదలకు గురి చేతురు. అదేవిధంగా కలత్ర మూలక కష్టాలు పొందే వారికి రేఖ ఎలా ఉంటుంది అంటే భార్య మూలకం భార్య మూలక కష్టాలు పోయే వాళ్ళకి రేఖ ఎలా ఉంటుందంటే చాలామంది భార్య బాధితులు ఉంటారు. అలాంటి వారు పురుషులకు ఉంటే స్త్రీల వల్ల, స్త్రీలకు ఉంటే పురుషులు, అంటే కలత్ర మూలకం. అలాంటి వారికి ఈ రేఖ అనేటువంటిది కుజస్థానం చేస్తుంది. ఈ ఆత్మరేఖ ఎవరికైతే కుజ ఈ కుజస్థానానికి చేరుతుందో వారు కలత్ర మూలకమైనటువంటి కష్టాలు పొందుతారు. స్త్రీ భార్య ద్వారా కష్టాలు పొందుతారు. సంసారంలో ప్రతి రోజు ఏదో ఒక విరోధం ఉండును. అదేవిధంగా వివాహ విషయాల్లో కూడా గొడవలు ఉంటాయి, చికాకులు ఉంటాయి, ప్రేమ సంబంధ భావాలు కూడా ఎక్కువగా, బాధలు కూడా ఎక్కువగా ఉండును. కాబట్టి ఈ ఆత్మరేఖ అనేటువంటిది ఈ కుజస్థానం దగ్గరకు వస్తే ప్రేమ సంబంధమైనటువంటి కష్టాలు, భార్య మూలకంగా కష్టాలు, రోజు నిరంతరం వివాదాలు, రోజు చిక్కులు చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ఆత్మరేఖ అనేటువంటిది ఈ కుజస్థానం ఇక్కడికి రావడం మంచిది కాదు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.